Praise lord. మన యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, సంఘస్థులారా, ప్రభు నామాన్ని బట్టి మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మొదటిగా యోబు గ్రంథము మొదటి అధ్యాయం చూసినట్లయితే, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా నుండెను. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. హల్లెలూయా. చూడండి పిల్లారా, మనం మొదటిగా యోబు చూసినట్లయితే యోబు దేవుని దృష్టికి చాలా యథార్థంగా జీవిస్తున్నాడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు ప్రియులారా. అలాగా దేవుని యందు ఎంతో యథార్థత కలిగి జీవిస్తున్నాడు. అయితే ఒక దినాన చూడండి, అదే యోబు గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే చూడండి, ఆ మాట చదువుకుందాం. అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయన, నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఈ అపవాది అనేవాడు ఏమంటున్నాడంటే, అతడు ఊరకనే భయభక్తి కలిగి ఉన్నాడా, నీవు అతనికిని అతని ఇంటి వారికిని సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ అపవాది అనేవాడు ఎప్పుడైతే యోబు జీవితంలోకి ఎంటర్ అయ్యాడో చూడండి ప్రియులారా, మొదటిగా అప్పుడు అతను అంటున్నాడు, అప్పుడు అతను ఏమన్నాడు, అయినను ఇప్పుడు నీ చెయ్యి చాపి అతని కలిగిన సమస్తమును మొత్తినెడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును. అయ్యా, నువ్వు ఒక్కసారి కానీ అతని కానీ నాకు ఒప్పు చెప్తే, అతను నేను మొత్తానంటే అతను నిన్ను విడిచి పక్కకు వస్తాడు అని చెప్తున్నాడు ప్రియులారా. సరే, సాక్షాత్తు దేవుడే చెప్తున్నాడు, సరే నువ్వు అతన్ని అతని శరీరాన్ని నువ్వేమైనా చేసుకో, అతని ప్రాణాన్ని మాత్రము ముట్టేదానికి వీల్లేదు. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ అపవాది ఎప్పుడైతే దేవుని దగ్గర మాట తీసుకుని బయలుదేరాడో, ఇక యోబు కుటుంబం మీద అనేకమైనటువంటి యోబు కుటుంబంలో పది మంది సంతానాన్ని కోల్పోయాడు ప్రియులారా. తన ఆస్తిపాస్తులు పోయినాయి, తన యొక్క పనివారందరూ చనిపోయారు. చివరికి యోబు జీవితం ఎలాగైపోయిందంటే, ఇక యోబుని మొత్తడం మొదలుపెట్టిన తరువాత తల నుంచి అరికాలు వరకు గాయాలైపోయి గాయాలైపోయాయి ప్రియులారా. ఒళ్ళంతా కురుపులు. ఎప్పుడైతే యోబు ఆ బాధను తట్టుకోలేక బూడిదలో కూర్చున్నాడు ప్రియులారా. ఇక అతని పరిస్థితి ఎట్టయిపోయిందంటే, ఆ బాధను తట్టుకోలేక చిల్ల పెంకుతో గోక్కుంటున్నాడు. ఒకవైపు తన స్నేహితులు వచ్చారు. యోబుని చూస్తే అతని రూపాన్ని గుర్తుపెట్టలేని పరిస్థితి అయిపోయింది. ఇక చివరిగా తన భార్య అంటుంది, అయ్యా ఇంకా దేవుడు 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 అంటావు ఏమిటయ్యా, ఇంకా నీ యథార్థతను వదలవా, ఒక్కసారి నువ్వు దేవుడిని దూషించి నువ్వు మరణము కమ్ము అని అంటుంది ప్రియులారా. ఎప్పుడైతే ఆ మాట తన భార్య అనిందో వెంటనే ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును, యెహోవా నామముకే స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. యోబు దేవుని యందు ఎంతో యథార్థత కలిగి ఉన్నాడు కాబట్టి మనము కూడా అటువంటి యథార్థత కలిగి జీవించాలని ప్రభువు నామాన్ని బట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అందరు తల్ల వచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంతవరకు నాయనా నీ ప్రజలకు నీ వాక్కు పంపి మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనం. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని, ఎంతమంది అయితే నీ వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరు నాయన నీ వాక్యానుసారంగా జీవించి నీలో ఫలించే విధంగా ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.